ఇవ్వండి సార్, క్లారిఫికేషన్ ఇవ్వండి సార్. ముఖ్యమంత్రి గారు మాట్లాడినారు కదా, వారి గురించి కూడా మాట్లాడినారు, ఇవ్వండి.
ఇస్తా, తర్వాత ఇస్తా, తర్వాత ఇస్తా, తర్వాత ఇస్తా.
అంటే ఇప్పుడు
మీరు మాట్లాడండి. మీరు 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 కన్
అధ్యక్ష మరి రిప్లై అయిపోయిందా సార్? లేక ఇది రిప్లైయా ఇంటర్వెన్షన్ ఏంటి సార్? ఇది రిప్లై ఇచ్చిండ్రా? ఇది ఏమి ఇచ్చింది సార్?
ఇంటర్వెన్షన్ అయింది, రిప్లై ఇస్తాడు.
ఇంటర్వెన్షన్ అయింది. గంట గంట ఇరవై నిమిషాలు మాట్లాడింది సార్. అధ్యక్ష నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా సార్, ముఖ్యమంత్రి గారికి ఇంత ఫ్రస్ట్రేషన్ పనికిరాదు. రిప్లై ఇవ్వడానికి వారు జీవితంలో మాకు ఇప్పుడు కాదు అధ్యక్ష, రెండు వేల తొమ్మిది నుంచి చెప్తున్నాడు ఆయన, నేను ఆడ కూర్చుంటా కూర్చుంటా అన్నాడు, కూర్చున్నాడు. కూర్చున్నాక కూల్ కావాలి కదా అధ్యక్ష. మరి ఇప్పుడు ఎందుకింత ఫ్రస్ట్రేషను, ఎందుకింత నిస్పృహ, ఎందుకింత ఆవేశము మాకైతే అర్థం కావట్లేదు అధ్యక్ష. అధ్యక్ష ఈ ముఖ్యమంత్రి గారిలో ఒక అపరిచితుడు ఉన్నాడు అధ్యక్ష. ఎందుకంటే బయట చెప్తాడు అధ్యక్ష, మొన్న రవీంద్ర భారతిలా మనం ఎవడు నమ్మతలేడు, మనకు అప్పు ఉడతలేదు, ఎవడు నమ్మతలేడు, దివాలా తీసామని బయట చెప్తాడు. ఇక్కడికి వచ్చాము లక్షా యాభై ఎనిమిది వేల కోట్లు అప్పు చేసినా రొమ్ము విరుచుకొని చెప్తున్నారు. మాకు అర్థం కావట్లేదు అధ్యక్ష, ఆయన కరెక్టా ఈయన కరెక్టా, రాము రెమోనా, ఎవరు కరెక్టో తెలుస్తలేదు అధ్యక్ష. అధ్యక్ష ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు, నేను పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నా, నేను బ్రహ్మాండంగా పనిచేస్తున్నా, ఒక్కరోజు సెలవు పెట్టలే, నేను నలభై సార్లు కాకపోతే నాలుగు వందల సార్లు పోతా ఢిల్లీ పో అధ్యక్ష, నిన్నెవరు వద్దన్నారు, బ్రహ్మాండంగా తిరుగు అధ్యక్ష. పెట్టుబడులు వస్తున్నాయి దావోస్లో, ఒకటి మించి ఒకటి లక్షా డెబ్బై ఎనిమిది వేల కోట్లు, నలభై వేల కోట్లు తన్నుకొని తన్నుకొని వస్తున్నాయి. సంక్షేమం అద్భుతం, అన్నీ అయిపోయినాయి ఐదు గ్యారంటీలు. మరి ఎందుకు అధ్యక్ష ముఖ్యమంత్రి గారు డెబ్బై ఒక్క వేల కోట్ల ఘాటా పడ్డది, ఖతమైపోయింది, మా డెబ్బై ఒక్క వేల కోట్ల అంచనాలు తగ్గిందని గన్పూర్లో చెప్పిండు, స్టేషన్ గన్పూర్లో. ఎందుకే అంటున్నా అధ్యక్ష నేను, ఓ దిక్కేమో పైసలు లేవంటారు అధ్యక్ష, ఉద్యోగులకు డిఏలకు పైసలు లేవు, ఉద్యో ఆరు గ్యారంటీలకు పైసలు లేవు, తులం బంగారంకు పైసలు లేవు. కానీ మళ్ళీ ఇదే ముఖ్యమంత్రి గారు ఏం చేస్తారు అధ్యక్ష, బ్రహ్మాండంగా ఫ్యూచర్ సిటీ హెచ్ఎండిఏకు ఇరవై ఇరవై వేల కోట్లతోని టెండర్లు, జిహెచ్ఎంసీలో ఏడు వేల కోట్ల టెండర్లు, వాటర్ వర్క్స్లో పద్నాలుగు వేల కోట్ల టెండర్లు, కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్లో నాలుగు వేల నాలుగు వందల కోట్ల టెండర్లు, ఫ్యూచర్ సిటీలో ఆరు లైన్ల మెయిన్ రోడ్డు, రెండు వైపులా రెండు సర్వీస్ లైన్లు, మొత్తం పది లైన్లు ఐదు వేల కోట్లు, మూసీ సుందరీకరణ లక్షన్నర కోట్లు. ఇన్నిటికి పైసలున్నాయి కానీ ఆరు గ్యారంటీలకు పైసలు లేవు, తులం బంగారం పైసలు లేవు, మహిళలకు ఇచ్చేందుకు రెండు వేల ఐదు వందలు లేవు, దేనికి పైసలు లేవు అధ్యక్ష? రుణమాఫీ రుణమాఫీ రుణమాఫీ. అధ్యక్ష నాకు ఒకటి అర్థం కావట్లేదు అధ్యక్ష, రుణమాఫీ అంటే నేను ముఖ్యమంత్రి గారిని సూటిగా అడుగుతున్నా అధ్యక్ష, వారిది కొడంగల్ నియోజకవర్గం, నా సిరిసిల్ల నియోజకవర్గం అధ్యక్ష. మీరు కావాలంటే ఈరోజు సభ అయిపోయింది కదా అధ్యక్ష ఈరోజుతోని, రేపు మీరు ఏ టైంలో అంటే ఆ టైంలో ముఖ్యమంత్రి గారు పోదాం, కొడంగల్ పోదామా సిరిసిల్ల పోదామా, ఈ ఊరు కూడా మీ ఇష్టం. ఏ ఒక్క ఊళ్ళోనన్నా వంద శాతం రుణమాఫీ అయింది అనే మాట చెబితే నేను శాశ్వతంగా రాజకీయాలు వదిలేసి వెళ్ళిపోతా. ఇది నా ఛాలెంజ్, స్వీకరిస్తారా? కొడంగల్ కానీ కొండారెడ్డిపల్లె కొండారెడ్డిపల్లె పోదాం అధ్యక్ష. అంటే చెప్పడానికి కూడా కొంత ఉండాలి అధ్యక్ష. వారే కదా అధ్యక్ష రైతులను రెచ్చగొట్టింది. రెండు లక్షలు తెచ్చుకోండి, ఎంబడే ఓన్రి, డిసెంబర్ ఏడు నాడు ఇందిరమ్మ రాజ్యం వస్తుంది, తొమ్మిది తారీఖు నాడు మొదటి సంతకం పెడతా, అయిపోతుంది రెండు లక్షల రుణమాఫీ. అయిందా అధ్యక్ష? పోదామా ఏ ఊరికన్నా అధ్యక్ష? నేను అడుగుతున్నా అధ్యక్ష, అధ్యక్ష నేను అడుగుతా ఉన్నా. ఇంకోటి అన్నారు అధ్యక్ష, వారు దేవుని మీద ఒట్టు పెట్టినారు అధ్యక్ష. ఇప్పుడు దేవుని బాధపడే పరిస్థితి వచ్చింది, ఇది ఎక్కడ లొల్లి అని చెప్పి. అధ్యక్ష నేను అడుగుతున్నా, వారు అంటారు అధ్యక్ష రైతు బంధు, రైతు భరోసా. నేను అడుగుతున్నా అధ్యక్ష, రైతు భరోసా ఏంది అధ్యక్ష మీరు చెప్పింది? పదిహేను వేలు ఇదే ముఖ్యమంత్రి గారు ఆనాడు పిసిసి ప్రెసిడెంట్గా రైతు బంధుని ఆపిందే ఈయన. పోయి ఎలక్షన్ కమిషన్కి లెటర్ ఇచ్చిందే ఈయన. ఆ లెటర్ కాపీ ఇక్కడ ఉంది నా దగ్గర, ఇది లెటర్ కాపీ, రేవంత్ రెడ్డి గారు స్వయంగా ఇచ్చిన ఉత్తరం కాపీ ఎలక్షన్ కమిషన్ కు ఆపిందే మీరు. మళ్ళీ మీదికెళ్ళి మేము దాచుకున్నాం, మేము ఆపినాం అని చెప్తారు. నేను పంపుతా అధ్యక్ష ఇది మీకు. అధ్యక్ష రైతు బంధు ఆపుతారు, ఏడు వేల ఆరు వందల కోట్లు ఆపిందే వాళ్ళు. ఆపి ఏం డైలాగ్ కొట్టిన అధ్యక్ష వీరు? హరీష్ రావు ఆపుతుండు, కేసీఆర్ ఆపుతుండు అని చెప్పి ఆ రోజు అన్నారు అధ్యక్ష, డిసెంబర్ మూడు నాడు, డిసెంబర్ మూడు ముందైతే ఐదు వేలు, డిసెంబర్ మూడు తర్వాత అయితే ఏడు వేల ఐదు వందలు అని చెప్పింది ఎవరు అధ్యక్ష? మూడు ముందైతే ఐదు వేలు, మూడు తారీఖు తర్వాత అయితే ఏడు వేల ఐదు వందలు అని చెప్పిందే ఈ ముఖ్యమంత్రి గారు. అధ్యక్ష ఇంకెన్ని చెప్పినారు అధ్యక్ష? ఉచిత కరెంటు కాంగ్రెస్ అట, కరెంట్ అంటేనే కాంగ్రెస్ అట, కాంగ్రెస్ అంటేనే కరెంట్ అట. ఇక్కడనే కూర్చొని, ఇక్కడనే నేను ఒక్క నిమిషం తొందరపడకు రాజు, నువ్వు అవుతావు. నేనేమంటున్నా అధ్యక్ష, ఇక్కడనే నిల్చొని ముఖ్యమంత్రి గారే చెప్పినారు అధ్యక్ష. ఆనాడు తెలుగుదేశం పార్టీలో ఇక్కడ నిల్చొని ఇదే ముఖ్యమంత్రి గారు చెప్పిన మాట, మా నాయనగారు చచ్చిపోతే నెత్తి మీద నీళ్లు చల్లుకున్నంత కరెంట్ లేదు, ఇదేం దౌర్భాగ్యపు ప్రభుత్వం అని చెప్పిందే ఆయన. ఇవాళ కరెంట్ అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే కరెంట్ అంటే బయట చూస్తలేరు అధ్యక్ష. అధ్యక్ష నేను ఇంకోటి అంటున్నా, వారు అంటున్నారు పది నెలలనే ఇంతెందుకు అంతెందుకు అని. నేను అంటున్నా అధ్యక్ష, మేం చెప్పమన్నామా? వంద రోజులు ఆరు గ్యారంటీలు, తొడలు కొట్టుడు, మెడలు కోసుకుంటానుడు, బాండ్ పేపర్లు, అఫిడవిట్లు దేవుళ్ళ ముంగడ పెట్టుడు ఎవరు పెట్టింది అధ్యక్ష? వంద రోజుల్లో ఇస్తామని తులం బంగారం ఎవరు చెప్పిండ్రు అధ్యక్ష? ఎందుకు ఇస్తలేరు తులం బంగారం? ప్రజలు గోల్డ్ అనుకొని ఓటేసిర్రు, కానీ వీళ్ళు రోల్డ్ గోల్డ్ వెళ్ళిండ్రు అధ్యక్ష. గోల్డ్ అనుకున్నారు, రోల్డ్ గోల్డ్ వెళ్ళింది. లంకె బిందెలు దొరికేదాకా అవ్వాలన్నా అధ్యక్ష? మేము ప్రజలు ఎప్పటిదాకా ఎదురు చూడాలి లంకె బిందెల కోసం ఆగన్నా? ఇంకా ఎంత అబద్ధం, ఎంత పచ్చి అబద్ధం అంటే అధ్యక్ష, నేను అడుగుతా ఉన్నా అధ్యక్ష, ఇక్కడ మీరు చెప్పేది తప్ప కాగ్ చెప్పేది తప్ప, రేవంత్ రెడ్డి లెక్కలు తప్ప కాగ్ లెక్కలు తప్ప అధ్యక్ష చెప్పాలి. రేవంత్ రెడ్డి గారు ఈరోజు చెప్పిన లెక్కలు లక్ష యాభై రెండు వేల కోట్లు మిత్తి కట్టిన అప్పులు కట్టిన, ఇది కాగ్ మీకు పంపిస్తా ముఖ్యమంత్రి గారు చూసుకోండి. కాగ్ చెప్తున్న ప్రకారం నెలకు రెండు వేల ఏడు వందల యాభై ఐదు అసలు మిత్తి కలిపి. మరి మీరు అక్కడ జూట్ చెప్పాలని చెప్తుండాలి, ఇక్కడ నా అబద్ధం చెప్తుండాలి. రెండిట్లో ఏది కరెక్టో చెప్పాలి. ఆర్థిక అరాచకత్వం అన్నారు అధ్యక్ష. ఆర్థిక అరాచకత్వం నిజమైతే ఆయననే ఎందుకున్నాడు అధ్యక్ష ఆర్థిక కార్యదర్శి? మాకు పదకొండు బడ్జెట్లకు సాయం చేసిన ఆయన, మీకు మూడు బడ్జెట్లకు సాయం చేసిన ఆయన, ఆయన ఎందుకు కొనసాగిస్తున్నారు మరి? ఏది కరెక్ట్? అందుకే అంటున్న అధ్యక్ష. ఇంకోటి బోనస్, అది కూడా గొప్పగా చెప్పిన అధ్యక్ష, బోనస్ బోనస్. ఇగో అధ్యక్ష, ఇది కాంగ్రెస్ మేనిఫెస్టో, పేజ్ నెంబర్ చూసుకోండి, పేజ్ నెంబర్ ఎయిట్. ఏం చెప్పిన అధ్యక్ష ఈ మేనిఫెస్టోలో? వరి ధాన్యం మద్దతు ధర ఇరవై ఒక్క ఇరవై ఒక్క వందల ఎనభై మూడు. ఏ దేంది మద్దతు ధర ఇది? దొడ్డు వడ్లది. ఇరవై ఒక్క వందల ఎనభై మూడు అంటే దొడ్డు వడ్లు. దొడ్డు వడ్లకు మీరేం చెప్పినారు? ఐదు వందలు కలిపి ఇరవై ఆరు వందల ఎనభై మూడు ఇస్తామని చెప్పిండ్రు. ఇచ్చిండ్రా రేవంత్ రెడ్డి గారు? మీకు మరి లగచర్లలో ఒకటి పెట్టాలనుకున్నారు. పెట్టాలనుకున్నప్పుడు ఏం చేయాలా? మీరు మీ బ్రదరో లేకపోతే మీ నాయకులు అందరు కలిసి కాన్ఫిడెన్స్లో తీసుకొని వాళ్ళను అట్లా కాదు ఇట్లా అని ఒప్పించి మంచి జరుగుతుంది మనకని చెప్పి ఒప్పించి చేయాలి. కానీ మీరేం చేసిండ్రు? వాళ్ళు ధర్నాలు చేస్తే పట్టించుకోవాలి, రాస్తారోకలు చేస్తే పట్టించుకోవాలి. తొమ్మిది నెలలు అక్కడ టెంట్ పడితే పోయిన వాళ్ళు లేరు, అడిగిన వాళ్ళు లేరు. ఆఖరికి అధికారులు పోతే లొల్లయింది. ఆ లొల్లిని మాకంటగట్టి మేమేదో చేసినామంటే నేను రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నా, మీరు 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 మీ సార్ నేను.
ఎల్ఎం మినిస్టర్ గారు.